ఓం శ్రీమాత్రే నమః. ఈసారి మా కిట్టి పార్టీ ఫ్రెండ్స్ అందరం ఏమనుకున్నామంటే, ఇక ఈ ఆటలు పాటలు కాకుండా ఈసారి పద్ధతిగా శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ ఓడి బియ్యం పోసి అలాగే సారీ తీసుకుని వెళ్దాము అనుకున్నాము. ముందుగా అందరం కూడా పసుపు కలర్ చీరలు కట్టుకోవాలనుకున్నాము. అలా పచ్చడి చీరలు కట్టుకుని కాళ్ళకు పసుపు, నుదుటిన కుంకుమ పెట్టుకొని ఇక అమ్మవారికి అన్నీ కూడా సారే సారెలో కూడా ఏంటంటే ఈ సకినాలు, గా అదేంటి కారపూస, అరిసెలు, కరిజలు, అంటే అవి ఒక తొమ్మిది రకాలు, అలాగే కలువ పూల మాల, మల్లెల మాల, చామంతుల మాల, ఇలా అన్ని పుష్పాలు, పసుపు కుంకుమ నిండుగా, అలాగే నిమ్మ దండ, నిమ్మకాయలతో దండ, కాయిన్స్తో దండ, మల్లెపూల దండ, తమలపాకుల దండ, తులసి మాల, ఇంకా పండ్లు అయితే మనకి ఇంకా సీజన్లో ఏవే దొరుకుతాయో అవన్నీ పండ్లు కూడాను, ఈవెన్ సీతాఫలాలు కూడా మర్చిపోకుండా తీసుకెళ్ళాం సీజన్ కాకపోయినా. ఇంకా చీరలు కూడా ఏంటంటే అందరం కలిసి ఒక పట్టు చీర తీసుకున్నాము. ఇంకా కొందరు ఏంటంటే సొంతంగా మళ్ళీ వాళ్ళకి పెట్టాలనిపించి వాళ్ళు కూడా తీసుకొచ్చారు. అందరూ అక్కడ పసుపు కుంకుమ మళ్ళీ ఆలయంలో కూడా పెట్టుకొని అక్కడ అమ్మవారి పాదాల చెంత ఓడిబియ్యం పోయడానికి అందరం కూడా, ఎందుకంటే గుడిలోకి వెళ్ళడం కుదరదు కదా, అందుకని అందరం కూడా ఇంకా గాజులు కూడా ఐదు రకాలుగా ప పసుపు, అలాగే నీలి, ఎరుపు, అంటే అవి ఐదు రకాల గాజులు ఇలా అన్నీ తీసుకుని వెళ్ళి ముందుగా పెద్దవాళ్ళతో ఓడిబియ్యం పోయడం ప్రారంభించాము. ఇక పెద్దవాళ్ళని గౌరవించడం అనేది మన సాంప్రదాయం కాబట్టి మా గ్రూప్లో ఉన్న పెద్దవాళ్ళతో ఈ ఓడిబియ్యం కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అలా వెళ్ళిన ముప్పై మందిని కూడా అందరం అమ్మవారికి ఓడిబియ్యం సారే సమర్పించుకున్నాము. ఇంకా అక్కడే కూర్చొని అందరం అర్చన పూజాది కార్యక్రమాలన్నీ ముగించుకొని లలితా సహస్రనామాలు, విష్ణు పారాయణం కావించాము. అమ్మవారికి అద్భుతంగా అలంకరించారు పూజారి గారు కూడా. ఏంటో మరి ఇక్కడ ఈ కనకదుర్గ అమ్మవారికి అసలు రోజు రోజుకి కూడా ఏంటంటే భక్తుల కోరికలు అలా నెరవేరిపోతున్నాయి. కోరికలు అంటూ లేకుండా ఎవరు ఉండము, కొంచెం చిన్నది కొంచెం పెద్దది, కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కోరికలను అమ్మతో చెప్పుకుంటారు. వాళ్ళందరికీ పరిష్కారం చూపిస్తుంది మా కనకదుర్గమ్మ అమ్మవారు. అది ఎలాంటిదైనా సరే ఇప్పటి వరకు అసలు కోరుకున్న కోరిక నెరవేరలేదు అన్న మహిళ మని లేదు ఇక్కడ. అందుకే అనుక్షణం మమ్మల్నే చూస్తుందా అమ్మ, మా కష్టాలను వింటుందా అనిపిస్తుంది. అందుకనే ఏది మర్చిపోయినా అమ్మవారికి పూజ మాత్రం మర్చిపోము. చాలా అద్భుతంగా మా అందరి వైపు దృష్టి కేంద్రీకరించి చూస్తుందేమో ఈ అమ్మవారు అనిపిస్తుంది.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येषామిందవరశ్యామోదయస్తు జనార్దన.
అక్కడ పూజాది కార్యక్రమాలు కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి.
ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఏ పూజ అయినా సరే అత్యంత భక్తి శ్రద్ధలతో చేస్తాము.
పూర్వోక్తకేవం గుణ విశిష్టాయాం వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశిష్టాయాం శుభాతిథౌ అస్యాం యజమానస్య గోత్రోద్భవస్య.
ఈసారి శ్రావణ మాసంలో మా కిట్టి పార్టీ ఇలా జరిగింది. మనసుకెంతో ఆనందంగా అనిపించింది. ఓం శ్రీమాత్రే నమః. ఓం కనకదుర్గా దేవ్యై నమః.